Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక సరికొత్త వీడియోతో నేను ముందుకు వచ్చానండి. సో ఎవరైతే ఫుడ్ బిజినెస్ చేయాలి అనుకున్న వారు అయితే ఆన్లైన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అయినా అవ్వచ్చు, Food License సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ఆన్లైన్లో మీకు బిజినెస్ చేస్తున్న వాళ్ళు అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో వాళ్ళు బిజినెస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా Food License ఏ విధంగా అప్లై చేయాలో కూడా మీకు చెప్తాను. హోటల్స్ కానీ, కిరాణా షాప్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, సంథింగ్ మీరు ఫుడ్కి సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా సరే సేల్ చేయాలన్నా సరే ఖచ్చితంగా మీకు Food License అయితే ఉండాలి. సో ఫుడ్ లైసెన్స్ని మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మీకు క్లియర్గా తెలియపరుస్తా. సో ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. డైరెక్ట్గా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Food License అప్లై చేయాలి అనుకుంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్ కావాలి, పాన్ కార్డ్ కావాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కావాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అడ్రస్ సంబంధించిన ప్రూఫ్ ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆన్లైన్లో మనమే అప్లై చేసుకోవచ్చు అనమాట. థర్డ్ పార్టీని మనం యూజ్ చేయకుండా మనమే అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ మీకు ఏ విధంగా చేయాలన్నది ఇప్పుడు స్క్రీన్లో డైరెక్ట్గా మీకు చూపిస్తాను. డైరెక్ట్గా మనం డెస్క్టాప్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్లో fssai అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంట వెంటనే మీకు ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఆప్షన్ వచ్చిన వెంట వెంటనే ఇక్కడ చూడండి, కిందకి రండి, food safety companies, food safety compliance అని ఒక ఆప్షన్ ఉంది కదండి, అది కొట్టండి. అది కొట్టిన వెంట వెంటనే ఈ విధంగా ఇంకొక పాపప్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ కనిపిస్తాయండి. Apply for the Tatkal license registration, apply for the new license registration. Tatkal license registration ఏంటంటే with in the twenty four అవర్స్లో మీరు అప్లై చేసిన వెంట వెంటనే మీకు సర్టిఫికేట్ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. So apply for the new license registration ఏంటంటే మనం నార్మల్గా బుక్ చేసుకునేది అది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో అయితే మీకు Food License అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రజెంట్ మనం అయితే apply for the new license registration దాంట్లో మనం అప్లై చేద్దాము. ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా తెలియపరుస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు apply for a new license registration option click చేసిన వెంట వెంటనే ఈ విధంగా మొత్తం ఫోర్ ఫోర్ మీకు పాపప్స్ కనిపిస్తాయండి. తత్కాల్ లైసెన్స్ అనేది మనం చేయట్లేదు. సో తత్కాల్ లైసెన్స్ మనం చేయట్లేదు కాబట్టి నెక్స్ట్ జనరల్. సో మనం ఎప్పుడైతే జనరల్లో మనం అప్లై చేస్తున్నాం కాబట్టి జనరల్ అని క్లిక్ చేయండి. జనరల్ అని క్లిక్ చేసిన వెంట వెంటనే ఇక్కడ చూడండి, సెలెక్ట్ స్టేట్ అని అంటుంది. సెలెక్ట్ స్టేట్ అని క్లిక్ చేయండి. సెలెక్ట్ స్టేట్ తెలంగాణ కాబట్టి నేను తెలంగాణ క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మనము ఇక్కడ చూడండి, manufacturer, trade trade retail, food services food services, central government agencies and head office అని ఉంది కదా. ఈ ఆప్షన్స్లో మనం ఫుడ్ సర్వీస్ సంబంధించింది అప్లై చేస్తున్నాం కాబట్టి ఫుడ్ సర్వీస్ అయితే మనం అప్లై క్లిక్ చేయాలి. సో ఫుడ్ సర్వీస్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, రెస్టారెంట్స్ అని కానీ, హోటల్స్ అని కానీ, క్యాటరర్స్ అని కానీ, మిడ్ డే మీల్స్ కానీ, అంగన్వాడికి సంబంధించిన ఫుడ్కి సంబంధించిన కాంట్రాక్ట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుంటారు కదా, వాటికి సంబంధించిన ఆప్షన్ కూడా ఇక్కడే ఉందన్నమాట. సో ఇప్పుడు మనం రెస్టారెంట్ సంబంధించి చేస్తున్నాం కాబట్టి రెస్టారెంట్స్ క్లిక్ చేసాము. సో ఇక్కడ చూడండి, మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. థర్డ్ ఆప్షన్ చూడండి, turn over up to twelve lakhs annum registration అనమాట. ఇది మనకి సంవత్సరంలో పన్నెండు లక్షల వరకు బిజినెస్ అయితే ఇది మనం బిజినెస్ మనం చేయగలం అయితే ఇదైతే మనం క్లిక్ చేయాలి. సెకండ్ ఆప్షన్ చూడండి, turn over up to twenty crores annum అనమాట. ఇది ట్వంటీ క్రోర్స్ అబోవ్ అయితే మనం ఇది క్లిక్ చేయాలి. Turn over greater than the twenty crores annum అయితే ఇది మనం క్లిక్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో చేయాల్సింది థర్డ్ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకుందాం. So turn over up to twelve lakhs అనమాట. అది క్లిక్ చేసిన వెంట వెంటనే ప్రొసీడ్ అని కొట్టండి. ప్రొసీడ్ అని కొట్టిన వెంట వెంటనే చూడండి, ఇక్కడైతే food services and restaurants and license category registration అని వచ్చింది. సో ఇప్పుడు మనం దీనికి రిజిస్ట్రేషన్ అని కొట్టాలి option. Name of the restaurant అనమాట. So name of the restaurant మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో అక్కడ మీరు టైప్ చేయండి. సో నేనైతే నేమ్ టైప్ చేశాను. ఇది ఇండివిజువల్, ఇక్కడ ఇండివిజువలా పార్ట్నరా ప్రొపరేటర్ అని వస్తుంది. సో ఇండివిజువల్ నేను క్లిక్ చేశాను. సో ఇక్కడ పాన్ కార్డ్ అన్నది ఖచ్చితంగా మీరు ఇవ్వండి. నేనైతే ఇవ్వట్లేదు, వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి. ఆల్రెడీ నేను అప్లై చేసేసాను. సో ఇది వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, ఆధార్ కార్డ్ ఇవ్వట్లేదు, పాన్ కార్డ్ ఇవ్వట్లేదు. సో ఇక్కడైతే అడ్రస్, రెస్టారెంట్ ఎక్కడ పెడదాం అనుకుంటున్నాం అనే దానికి అడ్రస్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా అడ్రస్ ప్రూఫ్ అయితే మాత్రం hundred percent door number, landmarks అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి మీరు ఇచ్చిన డాక్యుమెంట్లో. సో దానికి సంబంధించిన అడ్రస్ అనమాట. కంప్లీట్గా ఒక కామాతో సహా, అంటే మీరు పెట్టిన ఆధార్ కార్డు పాన్ కార్డులో మీరు ఏదైతే నేము అడ్రస్ ఉంటుందో కామా ఫుల్ స్టాప్తో సహా ల్యాండ్ మార్క్తో సహా ఎగ్జాక్ట్గా ఉండాలండి. ఏదైనా ఒక్క తేడా వచ్చినా సరే వాడు రిజెక్ట్ చేస్తాడు. సో అది చూసుకోండి మీరు. ఓకే, ఈ విధంగా ఇవ్వాలి. సో ఇక్కడైతే చూడండి మొబైల్ నెంబర్, టెలిఫోన్ నెంబర్ మనకి లేదు కాబట్టి మొబైల్ నెంబర్ ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. Nine four nine one double three two six three. So ఇక్కడ చూడండి కాంటాక్ట్ పర్సన్ అని చెప్పి ఆ పర్సన్ మీరు ఎవరైతే మీ పేరు ఉంటుందో ఆ పేరు ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే years you want to apply for, one ఇయర్కా two ఇయర్స్కా three ఇయర్స్కా అనేది ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడనమాట. వన్ ఇయర్కి అయితే మీకు హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు, టూ ఇయర్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు. నేనైతే ప్రెసెంట్ వన్ ఇయర్కి అయితే నేను అప్లై చేస్తున్నాను కాబట్టి వన్ ఇయర్కే పెడుతున్నాను. ఇక్కడ చూడండి ఫుడ్కి సంబంధించింది మీకు ఎనీ కేటగిరీస్ అనమాట. డైరీ ప్రోడక్ట్స్ సంబంధించిన బిజినెస్ అయితే మీరు డైరీ ప్రోడక్ట్స్ని క్లిక్ చేయండి. అలాగే మీరు ఒక ఫోర్ ఫైవ్ బిజినెసెస్ మీరు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు అనుకుంటే ఇక్కడ చూడండి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ సంబంధించింది అయితే ఇది పెట్టండి. ఇంకా నెక్స్ట్ బేకరీ ప్రోడక్ట్స్, బేకరీ మీరు ఒక షాప్ పెట్టాలనుకుంటుంటే అనుకుంటే మాత్రం బేకరీ ప్రోడక్ట్స్ అని క్లిక్ చేయండి. Salt, spices, spouse of spices and salads and protein products ఇది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సంథింగ్ అనమాట. మీరు ఏదైతే బిజినెస్ చేసుకుంటున్నారో ఒక్కసారి మీరు పెట్టాలనుకుంటే మాత్రం ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆప్షన్స్ అయితే వాడు ఇచ్చాడు. ఎగ్ అండ్ ఎగ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఏదైనా సేల్ చేయాలనుకున్నా సరే మీరు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇలా నెంబర్ ఆఫ్ మీరు ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకొని ఈ వీటికి సంబంధించిన లైసెన్స్ మీరు ఒకేసారి మీరు అన్నిటిగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఇన్ కేస్ ఆఫ్ బిజినెస్ ఇక్కడ చూడండి బిజినెస్ డీటెయిల్స్ అడుగుతుంది. సో ఇక్కడ డి అదర్ అదర్ డీటెయిల్స్ అడుగుతుంది. మీరు ఈ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అనేది డేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. ఇన్ ఫ్యూచర్లో మీరు చేయాలనుకుంటే ఆ డేట్ మెన్షన్ చేయండి. ఆల్రెడీ మీరు మీరు బిజినెస్ చేసేసారు అనుకున్నా సరే, స్టార్ట్ చేసేసారు అనుకున్నా సరే ఆ డేట్ని మీరు మెన్షన్ చేయండి. నేనైతే ఒక డేట్ని ఇచ్చాను. ఇక్కడ ఏంటంటే source of the water supply, పబ్లికా ప్రైవేటా అదర్సా నో. ఈ బిజినెస్ చేయడానికి వాటర్ని మీరు ఏమైనా సప్లై చేసుకుంటున్నారు అని చెప్పి అడిగింది. నాకు నేను నేనైతే ప్రెసెంట్ అయితే దీనికి నో అనే ఇస్తున్నాను. సో ఎందుకంటే ఈ ప్రైవేట్ పబ్లిక్ ఇస్తే దానికి వేరే ఆప్షన్స్ ఉంటాయి. సో నేనైతే ప్రెసెంట్ నో అని ఇస్తున్నాను. సో నో అని ఇచ్చాను అనమాట.
Whether any electrical power due to use to manufacture food items. మీ చేస్తున్న బిజినెస్ సంబంధించిన ఏదైనా ఎలక్ట్రికల్ ఐటమ్స్ వాడాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిల్ పెడుతున్నారు, ఫ్లోర్ మిల్ పెడుతున్నారు, ఆ ఫ్లోర్ ఫ్లోర్ మిల్కి మీ మెషినరీ ఉంటుంది, పవర్ ఉంటుంది, సప్లై ఉంటుంది. సో బేకరీ పెడుతున్నారు, దానికి ఓవెన్స్ ఉంటాయి సంథింగ్. ఆ విధంగా మీరు ఏదైనా ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్కి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏదైనా యూజ్ చేస్తున్నారు అనుకుంటే మాత్రం ఇక్కడ ఎస్ are no అని చెప్పండి. నేను ప్రజెంట్ అయితే నో అనే పెడుతున్నాను. నేను పెట్టిన ఆప్షన్స్ మీకు జస్ట్ చూపించడానికి పెట్టాను అనమాట. నేనైతే నో పెడుతున్నాను. మీరు ఏమైనా ఎలక్ట్రికల్ సంబంధించిన ఐటమ్స్ వాడుతున్నారు అంటే మాత్రం అక్కడ ఎస్ అని పెట్టండి. నెక్స్ట్కి I declare that I do not possess PAN card and Aadhaar. నేను ప్రజెంట్ అయితే ఆధార్ పాన్ కార్డ్ అయితే ఇవ్వట్లేదు కాబట్టి సో పెట్టలేదని చెప్పి ఆప్షన్ నేను క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొడుతున్నాను అనమాట. సో కొట్టిన వెంట వెంటనే మనకి నెక్స్ట్ పాపప్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనం సేవ్ కొట్టిన వెంట వెంటనే ఈ విధంగా మనకి ల్యాండ్ మార్క్ అయితే ఖచ్చితంగా మీకు గూగుల్ మ్యాప్లో అది ఫైండ్ అవుట్ చేయమని చెప్తుంది అనమాట. నేను ఇచ్చిన అడ్రస్ ప్రకారంగా ఇదేంటంటే ఈ విధంగా తీసుకుందనమాట ల్యాండ్ మార్క్. సో నేను ల్యాండ్ మార్క్ తీసుకున్న వెంట వెంటనే మనం సేవ్ అండ్ ఒక నిమిషం ఉండండి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఓకే అనుకుంటా ల్యాండ్ మార్క్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే అప్లికేషన్ ప్రోడక్ట్. ఇప్పుడు మనం సెల మనం ఇప్పుడు పెట్టిన అవన్నీ కూడా ఈ కేటగిరీస్ అన్నీ కూడా ఇప్పుడు మీకు ఫైవ్ కేటగిరీస్ పెట్టాను కదండి. ఈ ఫైవ్ కేటగిరీస్ అయితే కూడా షో చేస్తుంది. ప్రొసీడ్ అని కొడతామన్నమాట. కొట్టిన వెంట వెంటనే కొట్టిన వెంట వెంటనే ఇక్కడ ఈమెయిల్ ఐడి అడుగుతుంది, సో మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో ఈమెయిల్ ఐడి ఇచ్చాం కదండి, ఫోన్ నెంబర్ ఇచ్చేసాము. సో బిలాంగ్స్ టు మనం సెల్ఫా లేకపోతే అథరైజ్డ్ రిప్రజెంటేటివా, డాటరా, లేకపోతే సంథింగ్ మనకు స్పౌసా, రిలేటివా, ఫ్రెండ్. మన సెల్ఫ్ కాబట్టి మనం సెల్ఫ్ అయితే కొట్టాము. సో ప్రజెంట్ అయితే సెకండరీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా అడుగుతుందండి. సెకండరీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనం ఇచ్చి ఇవ్వాలన్నమాట. నేనైతే సెకండరీ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను జీ జీమెయిల్ ఐడి ఇచ్చాను. జీమెయిల్ ఐడి అయితే నెక్స్ట్ సెకండరీది ఇచ్చాను. ఇంకొక నెంబర్ కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. Okay, belongs to spouse. So spouse అని పెట్టాను. పెట్టిన వెంట వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనం పాస్వర్డ్ అడుగుతుంది, లాగిన్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ నేను లా పాస్వర్డ్ని నేను అక్కడ క్రియేట్ చేసుకున్నాను, చేసుకోమని చెప్తుంది. నేను ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మనం పాస్వర్డ్ని క్రియేట్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్, మళ్ళీ అగైన్ కన్ఫర్మ్ పాస్వర్డ్ చేయండి, eight one seven three. Okay, so ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్చా అడిగింది, ఎంటర్ the captcha అంటుంది. సో ఎంటర్ క్యాప్చా చేస్తున్నాను, క్యూఎస్ఏ ఎల్కేఈ కొట్టిన వెంట వెంటనే నెక్స్ట్ ఆప్షన్ సబ్మిట్ అని వచ్చింది. సో ఇప్పుడు చూడండి, మీకైతే ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక ఓటీపీ మీరు పంపించిన నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది అనమాట. సో ఓటీపీని మీరు సబ్మిట్ చేయండి. Double six seven one double four.
సో వన్స్ మీరు ఇక్కడ క్లిక్ చేయగానే పేమెంట్ మోడ్లోకి వచ్చేస్తారనమాట. సో వన్స్ మీరు పేమెంట్ మోడ్ని కంప్లీట్ చేసిన తర్వాత ఈ పేజ్లో కాసేపు వెయిట్ చేయండి. సో వెయిట్ చేసిన తర్వాత ఏంటంటే ఈ విధంగా మీకు అప్లికేషన్ అక్నాలజ్మెంట్ అయితే మీకు వస్తుందన్నమాట. సో అప్లికేషన్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Same application acknowledgement within ten మినిట్స్లో మీకు మెయిల్ కూడా వస్తుంది. లేదంటే మీరు డౌన్లోడ్ ఆప్షన్ కూడా పైన ఉంటుంది అనమాట. సో అది మీరు క్లిక్ చేసి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అక్నాలజ్మెంట్లో మీకు రిఫరెన్స్ కోడ్ నెంబర్ ఉంటుంది అనమాట. సో రిఫరెన్స్ కోడ్ నెంబర్ అనేది మీరు ఆ ట్రాకింగ్ మీరు అప్లికేషన్ ఆ ట్రాకింగ్ ఎంతవరకు వచ్చింది అనేది మీరు తెలుసుకోవచ్చు. మీ యొక్క అప్లికేషన్ ట్రాకింగ్ తెలుసుకోవడానికి మీరు ఇక్కడైతే అక్నాలజ్మెంట్ నెంబర్ని కొడితే అక్నాలజ్మెంట్ నెంబర్ కొడితే మీరు ఆ స్టేటస్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో అక్నాలజ్మెంట్ నెంబర్ మీరు కొట్టిన తర్వాత క్యాప్చా నెం క్యాప్చా కోడ్ వస్తుంది. సో క్యాప్చా కోడ్ కొట్టిన వెంట వెంటనే ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి. సో మొబైల్ నెంబర్కి ఓటీపీ మీరు ఇక్కడ కొట్టిన వెంట వెంటనే మీకు సో వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో అప్లి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం అప్లికేషన్ స్టేజ్ వన్లో ఉంది. స్టేజ్ టూలోకి వచ్చిన తర్వాత లైసెన్స్ అథారిటీస్ ఏమో మీ డాక్యుమెంట్స్ని వెరిఫై చేసిన తర్వాత స్టేజ్ త్రీలోకి వెళ్తుంది. సో స్టేజ్ త్రీలోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క Food License అయితే మీకు వస్తుంది అనమాట. సో Food License వాళ్ళు డైరెక్ట్గా మెయిల్ చేస్తారు. సో మెయిల్లో మనం డౌన్లోడ్ చేసుకుని ఫుడ్ లైసెన్స్ని మనం తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. సో ఈ విధంగా మీరు ఫుడ్ లైసెన్స్ని అప్లై చేసుకొని ఆన్లైన్లోనే మీ ఓన్గానే మీరు అప్లై చేసుకోండి. సో థర్డ్ పార్టీని మనం ఉపయోగించాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ మీరు ఇచ్చిన అడ్రస్లో కానీ మీరు ఇచ్చిన ఆ యొక్క ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డులో ఒక స్పెల్లింగ్ మిస్టేక్ కానీ ఒక కామా కానీ ఫుల్ స్టాప్ కానీ ఒక చిన్న ల్యాండ్ మార్క్ అయినా సరే మిస్టేక్ అయినా సరే వాడైతే అప్రూవ్ చేయడు అనమాట. సో వాడు మీకు కాల్ చేస్తాడు. దానికి ఏదైనా మీకు ఆల్రెడీ వచ్చిన వెంట వెంటనే మీకు మెయిల్ కన్ఫర్మేషన్ వచ్చిన వెంట వెంటనే మీకు అయితే నెంబర్స్ కూడా ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళతో మీరు డైరెక్ట్గా మాట్లాడండి. తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారో మీకు అర్థమైపోతుంది. ఏ విధంగా మీరు ప్రాసెస్ చేయాలని మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఈ ఫుడ్ లైసెన్స్ని మీరు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మీషో కానీ సంథింగ్ దేంట్లో మీరు ఉపయోగించి మంచి బిజినెస్ని అయితే చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.